ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో మన సబ్స్క్రైబర్స్ అమ్మవారి కోసం పంపినటువంటి శారీస్ని నేను మీకు చూపిస్తున్నానండి. ఇవన్నీ కూడా మన ఓం శక్తి భక్తి ఛానల్ యొక్క వీక్షకులు అమ్మవారి కోసం పంపించారండి. చూసారుగా ఎంత చక్కగా ఉన్నాయో అమ్మవారికి పంపినటువంటి శారీస్ చాలా చాలా బాగున్నాయండి. అమ్మవారే ఆమె తెప్పించుకుంటున్నారండి. పోయిన సంవత్సరం కూడా ఈ విధంగానే తెప్పించుకున్నారు అమ్మవారు. ఈ సంవత్సరం కూడా ఇలాగే తెప్పించుకున్నారు అమ్మవారు. చూడండి, ఈ శారీ కూడా చాలా బాగుందండి. అమ్మవారికి పసుపు అంచు. రేపటి నుంచి మా ఇంట్లో కూడా దసరా నవరాత్రి ఉత్సవాలు ప్రారంభం కాబోతున్నాయండి. ఈ దసరా నవరాత్రి ఉత్సవాలలో అమ్మవారు రోజుకొక్క రూపంలో దర్శనమివ్వనున్నారు. విజయవాడలో అమ్మవారు రేపున పాడ్యమి రోజు బాలా త్రిపుర సుందరీదేవి అలంకారంలో దర్శనమివ్వనున్నారండి. ఆ విధంగానే మా ఇంట్లో కూడా అమ్మవారు ఆ విధంగానే దర్శనమివ్వనున్నారు. చూడండి, ఇది కాటన్ శారీ అండి. ఇవి ఒక 5 శారీస్ అయితే మన సబ్స్క్రైబర్స్ పంపించారండి. చాలా చాలా బాగున్నాయండి. అమ్మవారికి చాలా బాగున్నాయి. చూసారుగా ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. పాడ్యమి నుంచి అమ్మవారికి 11 రోజులు దసరా నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయండి. ఈ దసరా నవరాత్రి ఉత్సవాలలో రోజుకొక విధంగా అమ్మవారి దర్శనం ఇవ్వటంతో పాటు రోజు ఒక స్పెషల్ హారతి అనేది కూడా అమ్మవారికి ఇవ్వటం జరుగుతుందండి. పోయిన సంవత్సరం లాగానే అమ్మవారికి పంచహారతులు, ఈ పంచహారతులలో రోజుకొక స్పెషల్ హారతి ఉంటుంది. వాటిని కూడా మీరు వీక్షించి ఆ స్పెషల్ హారతి ఏంటో తెలుసుకోండి. చూసారుగా, ఈ చీర కూడా పట్టు చీర అండి. చాలా చాలా బాగుంది. చూసారుగా, డిజైన్ కూడా చాలా చాలా బాగుందండి. అమ్మవారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క చీరలో ఈ చీరలు చూస్తుంటే ఆ విధంగా అమ్మవారే గుర్తొస్తున్నారండి. ఈ విధంగా అమ్మవారిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా అలంకరణ చేయటం ఆ తల్లి నాకు ఇచ్చినటువంటి భాగ్యమండి. ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటేనే అమ్మవారు ఈ విధంగా మనకి సేవ చేసుకునే అవకాశాన్ని లభిస్తారు. ఆ తల్లి అనుగ్రహం ఉంటే ఏదైనా సాధించవచ్చు. అమ్మవారికి ఇష్టమైనటువంటివి కూడా ఈ దేవీ నవరాత్రులేనండి. ఈ నవరాత్రులలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా అమ్మవారు వచ్చి దుష్ట సంహారం చేశారు. దుష్ట సంహారం చేసి మానవాళిని ఆ దుష్టుల నుంచి రక్షించి మానవులలో ఉన్నటువంటి ఆ దుష్టత్వాన్ని నాశనం చేసుకుని దైవ మార్గం అనేదే శాశ్వతము అనేది సూచించారు అమ్మవారు. ఎప్పటికైనా సరే మనలో ఉన్నటువంటి దుర్గుణాలు కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలను మనం జయించినప్పుడే దైవం సాక్షాత్కరిస్తుంది. ఆ దైవ సాక్షాత్కారం లభించటం చాలా చాలా మంచిదండి. ఇదిగోండి, ఇది ధర్మవరం పట్టు అండి. ఈ ధర్మవరం పట్టు చీర కూడా చాలామంది చూపించారు. చాలా చాలా బాగుంది చూడండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా అమ్మవారి దర్శనమిస్తూ ఒక్కొక్క. నేను చేసినటువంటి వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.